ఇప్పుడు మనం ఒక youtube channel స్టార్ట్ చేసాం. సో ఈ channel స్టార్ట్ చేసాం కాబట్టి మన చుట్టాలకి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేద్దాం, మనం కూడా సక్సెస్ అవ్వాలి కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మొదటి అడుగు వేస్తున్నారు యూట్యూబ్లో. కానీ అది జరుగుతుందా? ఒక రీల్ షేర్ చేస్తారు ఒక వంద మందికి, కనీసం ఒక ఇరవై లైక్లైనా వస్తున్నాయా? రావు. ఎందుకంటే చుట్టాలు అనే వాళ్ళకి మనము ఆల్రెడీ అలవాటు అయిపోతాం కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు వీళ్ళ ముఖంలే అనుకుంటారు. ఫ్రెండ్స్ అనేవాళ్ళు దీనికేం పని లేదు అందుకే మా బుర్ర తింటుంది అనేవాళ్ళు కూడా అనుకుంటారు. సో వాళ్ళని వీళ్ళని నమ్మొద్దు, మిమ్మల్ని మీరు నమ్ముకోనండి, యూట్యూబ్లో ముందుకు వెళ్ళండి. ఏ రీల్ కూడా ఎవరికి షేర్ చేయొద్దు, ఎందుకంటే మీరు చేసే షేర్ వల్ల వాళ్ళు సరిగ్గా చూడలేదు అనుకోండి. జస్ట్ మనం ఒక రీల్ షేర్ చేసామంటే ఒక టెన్ సెకండ్స్ ఎబోనే వాళ్ళు చూస్తే ఆ రీల్ అనేది ఇంకా అలా స్ప్రెడ్ అవుతుంది. ఒకవేళ వాళ్ళు చూడకుండా జస్ట్ ఇలా ఓపెన్ చేసి వెంటనే క్లోజ్ చేస్తారంటే ఆ రీల్ ఇంకా ముందుకు వెళ్ళదు. సో ఇది గుర్తు పెట్టుకోనండి. మ్యాక్సిమం ఎందుకు చెప్తున్నానంటే నేను ఫేస్ చేసిందే మీకు చెప్తున్నా. సో మీకు అలా జరగకూడదు కాబట్టి నేను మీకు ముందుగా ఈ విషయాన్ని అయితే చెప్తున్నా. సరేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.